అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. మన ఉద్యోగాలు, మన ఆర్థిక వ్యవస్థ, మన భవిష్యత్తు ఇవన్నీ ఒకే ఒక ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నాయి. ఒకవేళ ఆ ఇండస్ట్రీ మీదే ఇప్పుడు అకస్మాత్తుగా ఒక పెద్ద తుఫాను లాంటి ముప్పు వచ్చి పడితే పరిస్థితి ఏంటి? అవును, మనం మాట్లాడుకోబోయేది భారతదేశానికి కిరీటం లాంటి మన IT రంగం గురించే. ముందుగా మన IT పరిశ్రమ ఎంత పెద్దదో ఒకసారి చూద్దాం. ఈ సంఖ్య చూడండి, $245 బిలియన్. అంటే సుమారుగా 20 లక్షల కోట్ల రూపాయలకు పైమాటే. ఇది మన దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అని చెప్పొచ్చు. లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్న ఒక మహాశక్తి ఇది. అయితే ఇక్కడే ఓ చిన్న ట్విస్ట్ ఉంది. మన అతిపెద్ద బలంలోనే ఒక బలహీనత కూడా దాగి ఉందన్నమాట. మన IT ఆదాయంలో దాదాపు 60% అంటే సింహభాగం కేవలం ఒకే ఒక్క దేశం నుంచి వస్తుంది. అదే అమెరికా. ఇప్పుడు అస్సలు ఆందోళనంతా ఈ అతిగా ఆధారపడటం వల్లే మొదలైంది. సరే, ఇప్పుడు అసలు సమస్యలోకి వెళ్దాం. ఇప్పుడు దాకా మనం వస్తువుల మీద ట్యాక్సులు, సుంకాలు వేయడం చూశాం, కరెక్టే కదా? కానీ సాఫ్ట్వేర్ లాంటి సేవల మీద కూడా ట్యాక్స్ వేస్తారని ఎవరైనా ఊహించారా? అసాధ్యమనుకున్నాం. కానీ ఆ అసాధ్యమే ఇప్పుడు మన ముందు ఒక పెద్ద ప్రమాదంగా నిలబడింది. మరి ఈ ప్రమాదకరమైన ఆలోచన ఎక్కడ మొదలైంది? అంత మొదలైంది ఈ ఒక్క ట్వీట్తో. జాక్ పోసోబిక్ అనే ఒక కన్జర్వేటివ్ కమెంటేటర్ విదేశీ రిమోట్ వర్కర్లపై టారిఫ్ వెయ్యండి, అన్ని అవుట్సోర్సింగ్లపైన టారిఫ్ ఉండాలి అని ట్వీట్ చేశాడు. అంతే, ఆ ఒక్క ట్వీట్ చాలా శక్తివంతమైన వాళ్ల కళ్లలో పడింది. ఇక అక్కడి నుంచి ఒక పెద్ద దుమారమే మొదలైంది. ఆ ట్వీట్కి మరింత బలం చేకూర్చిన వ్యక్తి ఒకరున్నారు. ఆయనే పీటర్ నవారో. ట్రంప్ హయాంలో ట్రేడ్ అడ్వైజర్గా పనిచేశారు. ఈయనకు ఇండియా మీద టారిఫ్లు వెయ్యాలనే ఆలోచన కొత్తేం కాదు. ఇంతకు ముందు మన వస్తువుల మీద టారిఫ్లు వెయ్యాలని ట్రంప్కు చెప్పిందే ఈయన. ఇప్పుడు ఆయన కన్ను మన IT సేవల మీద పడింది. సరే, ఈ ముప్పును వాళ్ళు ఎలా అమలు చేయాలనుకుంటున్నారు? దీనికి ఒక మూడు మార్గాలు కనిపిస్తున్నాయి. మొదటిది చాలా సింపుల్. మన సాఫ్ట్వేర్ ప్రాజెక్టుల మీద నేరుగా 25 నుంచి 30% పన్ను వేయడం. అంటే మన సర్వీసులు వాళ్లకు చాలా కాస్ట్లీ అయిపోతాయి. ఇక రెండోది H-1B వీసాలు. వాటిని చాలా కఠినతరం చేసేసి మన టెకీలు అమెరికా ఎళ్లకుండా ఆపడం. ఇక మూడోది, ఇదింకా దారుణం, అమెరికాలో పనిచేస్తూ మనవాళ్లు ఇళ్లకు పంపే డబ్బు మీద కూడా కొత్తగా పన్ను వేయడం. ఈ మూడు కూడా మన ఆర్థిక వ్యవస్థను నేరుగా దెబ్బతీసేవే.
అసలు ప్రశ్న ఏంటంటే, అమెరికా ఎందుకు మన IT రంగాన్నే టార్గెట్ చేస్తోంది? ఈ టారిఫ్ బెదిరింపుల వెనక ఉన్న అసలు కారణాలేంటి? రాజకీయమా లేక మరేదైనా వ్యూహముందా? ఇందులో ప్రధానంగా మూడు కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది పక్కా పొలిటికల్. అమెరికన్ల ఉద్యోగాలను భారతీయులు లాక్కుంటున్నారు, నేను వాటిని వెనక్కి తెస్తాను అని చెప్పి ఓట్లు దండుకోవడం. ఇది అమెరికా ఫస్ట్ నినాదం. రెండోది స్ట్రాటజిక్. మన IT రంగం అమెరికాపై ఆధారపడి ఉంది కాబట్టి దాన్ని ఒక ఆయుధంగా వాడుకుని మనం రష్యాతో పెట్టుకున్న సంబంధాల విషయంలో మనపై ఒత్తిడి తేవడం. ఇక మూడోది ఎన్నికల గిమ్మిక్. రాబోయే ఎన్నికల్లో ఇది ఒక హాట్ టాపిక్ అవుతుంది కదా. మరి ఈ ముప్పు చూసి భారతదేశం చేతులు కట్టుకుని కూర్చుందా? అస్సలు లేదు. మన ప్రభుత్వం, మన IT కంపెనీలు ఇప్పటికే ఎదురుదాడికి సిద్ధమయ్యాయి. వాళ్ల ప్రత్యువ్యూహాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మనవాళ్లు కూడా తక్కువేం కాదు. మూడు విధాలుగా దీనికి సమాధానం ఇస్తున్నారు. మొదటిది మార్కెట్లను విస్తరించటం. ఇకపై అమెరికా ఒక్కటే కాదు, యూరప్, ఆఫ్రికా, జపాన్ లాంటి కొత్త మార్కెట్ల వైపు చూస్తున్నారు. రెండోది లాబీయింగ్. అమెరికాలోనే ఉన్న మన ఇండియన్ ఆరిజిన్ సీఈఓలందర్నీ రంగంలోకి దించి, ఈ టారిఫ్ల వల్ల నష్టపోయేది మీరే, ఎందుకంటే తక్కువ ఖర్చుతో దొరికే నాణ్యమైన సేవలు మీకు దూరమవుతాయి అని అక్కడి ప్రభుత్వానికి గట్టిగా చెప్తున్నారు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఫ్యూచర్ ప్లాన్. ఇకపై కేవలం సర్వీసులు అందించడమే కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సైబర్ సెక్యూరిటీ లాంటి రంగాల్లో మనమే సొంతంగా ప్రొడక్టులు తయారు చేయాలి అని నిర్ణయించుకున్నారు. సో ఈ మొత్తం పరిస్థితిని చూస్తే భవిష్యత్లో మూడు రకాల సీన్లు జరిగే అవకాశం ఉంది. అవేంటో, వాటి ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడొకసారి విశ్లేషిద్దాం. మూడు సంభావ్య దృశ్యాలున్నాయి. మొదటి సినారియో చిన్నపాటి ఘర్షణ. అంటే కేవలం వీసా రూల్స్ టైట్ చేస్తారంతే. దీనివల్ల కొంచెం ఇబ్బందుంటుంది గానీ మేనేజ్ చేయొచ్చు. రెండో సినారియో పెద్ద ఘర్షణ. ఇది చాలా ప్రమాదకరం. ఒకవేళ 25-30% టారిఫ్లు నిజంగా వేస్తే మన IT రంగానికి అది భారీ దెబ్బవుతుంది. లక్షల ఉద్యోగాలు ప్రమాదంలో పడతాయి. ఇక మూడో సినారియో చర్చలు. అమెరికా ఈ టారిఫ్లను ఒక బేరమాడే అస్త్రంగా వాడుకోవచ్చు. మన IT రంగాన్ని కాపాడుకోవడానికి మనం రష్యా నుంచి ఆయిల్ కొనడం లాంటి వేరే విషయాల్లో వాళ్లకు కొన్ని రాయితీలివ్వాల్సి రావచ్చు. ప్రస్తుతానికైతే ఇదొక హై స్టేక్స్ చెస్ గేమ్లాగా ఉంది. ఎవరు ఎత్తుకు పై ఎత్తు వేస్తాలో చెప్పలేం. పరిస్థితి చాలా ఉద్రిక్తంగా, అనిశ్చితంగా ఉంది. ఈ మధ్య వస్తున్న కొన్ని సిగ్నల్స్ అయితే ఈ కన్ఫ్యూజన్ను ఇంకా పెంచుతున్నాయి. ఈ కన్ఫ్యూజన్కి పర్ఫెక్ట్ ఉదాహరణ డొనాల్డ్ ట్రంప్. ఒకే రోజు రెండు పూర్తి భిన్నమైన మాటలు మాట్లాడారు. ఉదయం ఒక ప్రెస్ మీట్లో అమెరికా భారత్ను రష్యా, చైనాలకు వదిలేసింది అని విమర్శించారు. కట్ చేస్తే అదే రోజు సాయంత్రం ట్విట్టర్లో నేను ఎప్పుడూ మోదీకి మంచి స్నేహితుడిని, ఆయన గొప్ప ప్రధాని అని ట్వీట్ చేశారు. చూసారా ఎంత గందరగోళంగా ఉందో? ఇదంతా చూశాక మన మదిలో ఒకే ఒక ప్రశ్న మిగులుతుంది. ఇది కేవలం ఎన్నికల కోసం చేస్తున్న రాజకీయ బెదిరింపా, లేక భారతదేశంతో ఆడుతున్న ఒక పెద్ద వ్యూహాత్మక చదరంగమా?
ఇది నిజంగా వాళ్ల పాలసీనా, లేక ఒక పెద్ద బేరసారాల ఆటలో భాగమా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం మరికొంతకాలం వేచి చూడాల్సిందే.